Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Bapatla జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్లవారిపాలెం గ్రామంలో జరిగే గోరంట్ల రత్తయ్య చౌదరి గారి ప్రాంగణంలో జరిగే నాలపల్లు విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. సిద్దయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి. సిద్దయ్య గారు, ఇసుకపల్లె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి నాలపల్ల గిత్త అండి ఇది. కమాండ్ జతగా వచ్చింది ఈ గిత్త.
నర్సపల్లి.
శివసంచయ్య గారు, నరసపల్లి గ్రామం,
ఉయ్యాల మండలం,
ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి నాలపూల గిత్త అండి. కమాండ్ జతగా వచ్చాయి. శివసంచయ్య గారు, నరసపల్లె గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి నాలపూల గిత్త అండి. కమాండ్ జతగా వచ్చాయి ఇవి.